కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో మూడవ వార్షికోత్సవం సందర్భంగా డాక్టర్ నాగ వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. దాదాపు రెండు వందల రోగులకు కంటి పరీక్షలు చేయగా యాభై మంది కంటి శుక్లం, ఇరవై మంది టీరీజియం సమస్యలు ఉన్నట్లు గుర్తించారు. డాక్టర్ నాగ వంశీకృష్ణ మాట్లాడుతూ లేజర్ ఆపరేషన్లు తక్కువ ధరకే నిర్వహించి ప్రజలకు సేవా దృక్పథంతో వైద్య సహాయం అందించడానికి ప్రయత్నిస్తామన్నారు. హాస్పిటల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ నాగ వంశీకృష్ణ, కంటి డాక్టర్, శ్రీ వెంకటేశ్వర కంటి ఆసుపత్రి, వీవర్స్ కాలనీ, ఆంజనేయ స్వామి గుడి దగ్గర, Emmiganuru. ఈరోజు డిసెంబర్ నాలుగవ తారీఖున మా శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత ఓపీ అండ్ అతి తక్కువ ధరలోనే కంటి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి మంచి విశేష స్పందన వస్తుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రేక్షకులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మా మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఉచిత ఓపీ చేయదలుచుకున్నాం.
ఇవి Updates.